నమస్తే K24 news. ఆదర్శనీయులైన పెద్దలారా, గౌరవనీయులైన ప్రజాప్రతినిధులారా, మీడియా మిత్రులారా మరియు K24 న్యూస్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి K24 news మరియు తెలుగు కే న్యూస్ డిజిటల్ దినపత్రిక తరపున నా హృదయపూర్వక నమస్కారాలు. నిజమైన వార్తలే లక్ష్యంగా, ప్రజల గొంతుకగా, సత్యానికి ప్రతీకగా నిరంతరం ముందుకు సాగుతున్న మన K24 news media మరియు తెలుగు కే న్యూస్ డిజిటల్ దినపత్రిక 2026 నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు జనవరి 23వ తేదీ మా సంస్థకు ఎంతో గర్వకారమైన ఈ శుభ సందర్భంలో టీపీసీసీ ఎస్సీ విభాగం చైర్మన్ గారు, మానకొండూరు నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులుగా సేవలందిస్తున్న డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి సుసంపన్నమైన చేతుల మీదుగా K24 news మరియు ప్రింట్ మీడియా 2026 క్యాలెండర్ ఆవిష్కరించబడటం నిజంగా ఆనందదాయకం. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా హాజరైన వచ్చునూరు గ్రామ ఉప సర్పంచ్ తాళ్లపల్లి మనోహర్, మాజీ market committee director MD Hasan, Congress party మండల ప్రధాన కార్యదర్శి ఉప్పులేటి రాజు, వడ్లకొండ శివయ్య మరియు ఇతర ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలకు ఈ వేదికపై ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన K24 news media ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభంగా నిలుస్తూ అణగారిన వర్గాల సమస్యల నుంచి ప్రజల దైనందిన జీవితానికి సంబంధించిన ప్రతి అంశాన్ని నిజాయితీగా ప్రజల ముందుకు తీసుకువస్తున్న మన K24 news ఇక ముందు మరింత వేగంగా, మరింత బలంగా ప్రజల్లోకి వెళ్ళాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ క్యాలెండర్ కేవలం తేదీల సమాహారం మాత్రమే కాదు, K24 news ప్రజల పట్ల చూపుతున్న బాధ్యతకు ఒక ప్రతిబింబం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇలాగే మీ ఆదరణ, మీ ఆశీర్వాదాలతో K24 news నిరంతరం ప్రజాసేవలో ముందుండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై ప్రజాస్వామ్యం, జై జర్నలిజం, జై K24 news.